బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ ఇబ్రాం శేఖర్ గారి ఆదేశం మేరకు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మంచాల శ్రీకాంత్ గారి సూచన మేరకు నల్గొండ జిల్లాలోని ఏడు మున్సిపాలిటీలు మరియు ఒక కార్పొరేషన్ పరిధిలో జరగనున్న స్థానిక సంస్థల బహుజన్ సమాజ్ పార్టీ ఎన్నికల్లో ఏనుగు గుర్తుపై అన్ని వార్డులలో పోటీ చేయడానికి సిద్ధంగా ఉందని ఈ రోజు పార్టీ కార్యాలయంలో నిర్వహించిన పత్రికా విలేకరుల సమావేశంలో జిల్లా అధ్యక్షుడు రావులపాటి రవిశంకర్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జోనల్ ఇన్ఛార్జ్ కత్తుల కాన్షీరాం, సీనియర్ నాయకులు ఎన్నికల పర్యవేక్షకులు వంటపాక యాదగిరి గారు అధ్యక్షత వహించగా, నియోజకవర్గ స్థాయి నాయకులు బొట్ల శివ, పుట్టల దినేష్, చుక్కా రాములు, భాషపాక శివ, ఇటిక్యాల నవీన్, వంటపాక కిరణ్ కుమార్, మేడి వాసుదేవ్ తదితరులు పాల్గొన్నారు.
బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గౌరవ శ్రీ ఇబ్రహీం శేఖర్ అన్న గారి ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మంచాల శ్రీకాంత్ గారి ఆదేశానుసారం నల్గొండ జిల్లాలో జరుగుతున్నటువంటి మున్సిపాలిటీ ఎన్నికల్లో ఏడు మున్సిపాలిటీ ఎన్నికల్లో బహుజన్ సమాజ్ పార్టీ ఏనుగు గుర్తుపై పోటీ చేయడం జరుగుతుంది. రాష్ట్రంలో congress, బీఆర్ఎస్, bjp పార్టీలు బీసీలకి యాభై శాతం రిజర్వేషన్లని కొన్ని సంవత్సరాలుగా నయవంచనకు గురి చేసి మోసం చేస్తున్నారు. బీసీలకి యాభై శాతం రిజర్వేషన్లు బహుజన్ సమాజ్ పార్టీ ద్వారా మాత్రమే సాధ్యమవుతుందని చెప్పి తెలియజేస్తూ బీసీలందరూ కూడా ఏనుగు గుర్తుపై పోటీ చేసి బహుజన రాజ్యాధికారాన్ని తీసుకోవాలని, అందిపుచ్చుకోవాలని చెప్పి కోరుకుంటూ, అదే అదేవిధంగా ఏడు మున్సిపాలిటీ ఎలక్షన్లో ఏనుగు గుర్తుపై పోటీ చేసే అభ్యర్థులు రేపు గెలుపు ఓటముల్ని నిర్దేశించే స్థాయికి మా పార్టీ ముందుకు పోతుంది అని తెలియజే తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి మీడియా మిత్రులందరికీ జై భీమ్, జై భారత్, నమస్కారం.
ముందుగా నల్గొండ ప్రజానికానికి నీలి ఉద్యమ జైభీములు. నల్గొండ జిల్లా పరిధిలో ఉన్నటువంటి ఎనిమిది మున్సిపాలిటీలు, అందులో భాగంగానే కార్పొరేషన్, నూతనంగా అయినటువంటి కార్పొరేషన్కు ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ ఒంటరి పోరాటం కోసం ఉన్నటువంటి నాలుగు వందల ఇరవై ఏడు బూతులలో, వార్డులలో బహుజన్ సమాజ్ పార్టీ కంకణబద్దులై ప్రతి వార్డులో ఖచ్చితమైనటువంటి బిలీవ్ క్యాండిడేట్లను పెట్టి బహుజన్ సమాజ్ పార్టీ ముందు పోవడానికి కంకణబద్దులై నిలబడ్డారని చెప్పి తెలియజేసుకుంటూ, మరి గత డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి ఉన్నటువంటి మున్సిపాలిటీలో కానీ ఎక్కడ చూసుకున్నా కానీ పారిశుద్ధ కార్మికులు కానీ, డ్రైనేజీలు కానీ, మౌలిక వసతులు కానీ, త్రాగునీటి సమస్య కానీ ఇప్పటి వరకు పోలేదని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ ముక్తకంఠంతో తెలియజేస్తూ ఉంది. కాబట్టి ఇప్పుడున్నటువంటి ఎలక్షన్లో బహుజన్ సమాజ్ పార్టీ గ్రౌండ్ స్థాయిలోకి పోయి ప్రతి వార్డులో పోటీ చేయడానికి కంకణబద్దులై నిలబడరని చెప్పి తెలియజేసుకుంటూ, మరి నాలుగు వందల ఇరవై ఏడు బూతులలో బహుజన్ సమాజ్ పార్టీ పోటీ చేయడానికి ముందుకొచ్చి ఎవరు ఎవరైతే నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి ప్రజానీకం, సామాజిక నేపథ్యం, వివిధ కుల సంఘాల్లో, మత సంఘాల్లో పనిచేస్తున్నటువంటి నైతికంగా సామాజిక నేపథ్యం ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ బహుజన్ సమాజ్ పార్టీ టికెట్ ఇస్తుందని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి ఈ టికెట్ నుంచి గెలిచి మన బహుజన సమాజానికి మనమే ఇన్స్పిరేషన్గా నిలబడాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి బానిస బతుకులు కాకుండా వివిధ ఉద్యోగులుగా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, నిరుద్యోగులు ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈరోజు నిరుద్యోగుడు చదువురాని వ్యక్తి ఒక ఓటరు వెయ్యి రూపాయలు తీసుకుంటే చదువుకున్నటువంటి వ్యక్తి రెండు వేల రూపాయలు తీసుకుంటారని చెప్పేసి మరోసారి తెలియజేసుకుంటా ఉన్నాను. కాబట్టి ఈ సాంప్రదాయక బద్దాన్ని, ఈ ఓటుకు నోటు అనేది ఈ సాంప్రదాయాన్ని ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ఆధిపత్య కులాలకు చెందినటువంటి ఎమ్మెల్యేలు, మున్సిపాలిటీ చైర్మన్లు, ప్రజాప్రతినిధులు ఎవరైతే పార్టీలు మారుతున్నారు కానీ తరం మారతలేదని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నాను. కాబట్టి ఓటరు కనీస అవగాహన తెచ్చుకొని వాళ్ళు ఇచ్చేటటువంటి కోటరు, వాళ్ళు ఇచ్చేటటువంటి నోటు, వాళ్ళు ఇచ్చేటటువంటి చీర, వాళ్ళు ఇచ్చేటటువంటి ప్రతి ఒక్కటి మాంసం ముద్దతో సహా తీసుకోకుండా మీరు చైతన్యంగా సామాజిక నేపథ్యంతో కొంచెం ఎవరితో నైతికంగా ఉన్నటువంటి ఆలోచన విధానాన్ని తెలుసుకొని వాళ్ళ నుంచి మేము ఎందుకు ఓటేస్తున్నాం, ఎవరి కోసం ఓటేస్తున్నాం అని చెప్పేసి ఆలోచన చేసుకొని మనం అంతఃకరణ శుద్ధితోటి ఓటు బ్యాంకులో మన నిజమైనటువంటి ఓటు వేయాలని చెప్పేసి మీ అందరి పాదాభివందనం తెలియజేసుకుంటారు ప్రజానికానికి.
అని భావిస్తూ నేడు ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉంది. గత చూస్తున్న డెబ్బై ఏళ్ళ నుంచి కూడా ఎలాంటి మార్పులు, ఎందుకంటే పాలక వర్గాలు ఎవరున్నారో జనాలకు తెలుసు. కానీ ఈసారి ఆ పప్పులు ఉడకవు. ఇప్పుడు బహుజనులతో ఏకమై మన కార్పొరేషన్ కూడా చేజిక్కించుకునే విధంగా ఇప్పుడు పార్టీ కూడా డెవలప్ అయింది. ప్రతి మాకు చాలామంది కూడా వస్తున్నారు కార్యకర్తలు, మా మాకు సార్ మమ్మల్ని ప్రోత్సహించండి, మమ్మల్ని ఇది బహుజనులకు కేవలం వాళ్ళు ఏం ఓటు సీట్ ఇస్తారు, పక్కా జరుపుతారు, మళ్ళీ ఇంకోరికి ఏట ఒకరు. కానీ బహుజనులకు సీటుతో పాటు దీన్ని మనోధైర్యం కల్పించి వాళ్ళ యుద్ధ రంగంలో కార్యోన్ముఖులు చేసే విధంగా తీర్చిదిద్దేందుకు కూడా బహుజన్ సమాజ్ పార్టీ ఒక కొత్త కాన్సెప్ట్ తోటి ఒక ఐడియాలజీగా మన ఒక ఐడియాలజీ గల వ్యక్తులని దీంట్లో దింపడం జరుగుతుంది. రేపు ఎన్నికల్లో ఒక్క ఓటు పొల్లు ఒక్క సీటు పొల్లు పోకుండా అందరు నిలబెట్టి మేము మా బహుజనుల సత్తా ఏందో చూసి రాబోయే, ఎందుకంటే ఇప్పుడు ఈచే గాలి కూడా బహుజనులదే కాబట్టి ఇప్పుడు బీసీలకు ఫార్టీ టూ ఇస్తామని అదే రావడానికి లాస్ట్ ముప్పై రెండు కుదించిర్రు. కానీ అట్లా కాదు, బహుజనులకి ఇక్కడ పెద్దపీట వేస్తుంది. అట్టని ఉన్నత వర్గాలకు కూడా పేదలు, అగ్ర ఉన్న పేదలకు కూడా మేము చాలామంది మేము మా కాడికి కలిసిండ్రు, వాళ్ళకు కూడా మేము సముచిత స్థానం ఇస్తామని పత్రికా ముఖంగా ఎవరైనా ఆశాహావులు పోటీ చేయడానికి సిద్ధంగా ఉంటే మమ్మల్ని సంప్రదించవలసిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన సోదరులందరికీ.